వినాయక నిమజ్జనోత్సవాలను ప్రశాంతంగా నిర్వహించుకోవాలి. ప్రతి మండపంలో అగ్ని ప్రమాద నివారణ పరికరాలు సిద్ధంగా ఉంచాలి. జిల్లా రెవెన్యూ అధికారి ఏ పద్మజ, నంద్యాల, సెప్టెంబర్ 4. వినాయక నిమజ్జన మహోత్సవాలను ప్రశాంత వాతావరణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో నిర్వహించుకోవాలని జిల్లా రెవెన్యూ అధికారి ఏ పద్మజ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి కమిటీ సభ్యులకు సూచించారు. బుధవారం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో వినాయక నిమజ్జన మహోత్సవ ఏర్పాట్లపై సంబంధిత అధికారులు, ఉత్సవ కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నంద్యాల ఆర్డీఓ మల్లికార్జున్ రెడ్డి, నంద్యాల డీఎస్పీ యుగంధర్ బాబు, ఆళ్లగడ్డ డీఎస్పీ రవికుమార్, కేంద్ర గణేష్ మహోత్సవ కమిటీ సభ్యులు జి రామకృష్ణారెడ్డి, విజయకుమార్, సిని చలంబాబు, నిమ్మకాయల సుధాకర్, నాగేంద్ర, శంకర్, పుల్లయ్య, సత్యం, కృష్ణమాచారి, చంద్రమౌళీశ్వరరెడ్డి, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి పద్మజ మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ జి రాజకుమార్ ఆదేశాల మేరకు ఈ నెల 11వ తేదీన స్థానిక చిన్న చెరువు కట్ట వద్ద ఉన్న వినాయక ఘాట్లో వినాయక నిమజ్జన ఏర్పాట్లకు సంబంధించిన పనులు జరుగుతున్నాయన్నారు. కమిటీ సభ్యులు సూచించిన అంశాలను కూడా జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి ఆ మేర ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. ఉత్సవ కమిటీ సభ్యులు గణేష్ మండపాల విద్యుత్ కనెక్షన్లకు 1100 రూపాయలు చెల్లిస్తామని, పారిశుద్ధ్యం, తాగునీటి వసతి, బారికేడ్ల ఏర్పాటు, గజ ఈతగాళ్లు, బోట్లు, లైటింగ్ తదితర అంశాలపైన్నింటినీ మొదటి కోఆర్డినేటర్ సమావేశంలో జిల్లా కలెక్టర్ జిల్లా అధికారులకు జిల్లా అధికారులు ఆదేశాలు ఇచ్చారన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో జిల్లాలోని అగ్నిమాపక యంత్రాలను విజయవాడకు తరలించడం జరిగిందని, గణేష్ మండపాల్లో ఊదుబత్తీలు, దీపారాధన, హారతి, విద్యుత్ దీపాల వల్ల అగ్ని ప్రమాదాలు సంభవించకుండా ప్రతి మండపంలో 2 బకెట్ల ఇసుక, ఒక డ్రమ్ము వాటర్, బెడ్ షీట్ తప్పనిసరిగా ఉంచుకునే విధంగా చర్యలు తీసుకోవాలని ఆమె సూచించారు. గణేష్ విగ్రహాల ఊరేగింపులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ పోలీసు బందోబస్తు, నిమజ్జన ఏర్పాట్లకు ప్రణాళిక రూపొందించామని ఉత్సవ కమిటీ సభ్యులు అధికారులను పోలీసులు సహకరించాలని కోరారు. వీలైనంత వరకు డ్రమ్స్, డీజే, అధిక శబ్దాలతో వాయిద్యాలు లేకుండా జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలని సూచించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు గణేష్ విగ్రహాలు వెళ్లే రహదారిలో రోడ్డు ప్యాచ్ వర్కులు కూడా ప్రారంభమయ్యాయని, సభ్యులు సూచించిన ప్రకారం చిన్న చెరువు కట్ట వద్ద అవసరమైన ప్రాంతాల్లో బార్కేడింగ్ పనులు కూడా చేపడతామన్నారు. నంద్యాల పట్టణంలో 11వ తేదీ ముమ్మర పారిశుద్ధ్య చర్యల్లో పాటు గుర్తించిన 4 ప్రదేశాల్లో తాగునీటి సదుపాయం, చెరువు కట్టపై 2 మొబైల్ టాయిలెట్లు, లైటింగ్ ఏర్పాటు చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్కు ఆదేశించారు. విగ్రహాల ఊరేగింపు సమయంలో విద్యుత్ తీగలు, కేబుల్ వైర్లను తడిసిన కర్రలతో సవరించడం వల్ల విద్యుత్ షాక్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం ఉందని సంబంధిత విగ్రహ కమిటీ సభ్యులు ముందస్తుగా విద్యుత్ అధికారులకు తెలియజేసి తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.